Hi friends, welcome back to our channel. Telangana CM Revanth Reddy గారు మహిళల కోసం అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చారు. అదేంటో తెలుసుకోవాలంటే మన వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలానే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభవార్త ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ మహిళలకు రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పింది. మహిళా సంఘాలకు 5 ఏళ్ల కాలంలోనే 1,00,000 కోట్ల వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. ఏడాదిలో 25,000 కోట్ల రుణాలు ఇవ్వనున్నట్లు వరంగల్ సభలో స్పష్టం చేశారు. ఈ రుణాలతో మహిళలు వ్యాపారవేత్తలుగా ఎదగాలనే సంకల్పంతో తమ ప్రభుత్వం ముందుకు వెళ్తోందని అన్నారు. మహిళా సంఘాలతో సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయించడం చారిత్రాత్మక నిర్ణయమని వ్యాఖ్యానించారు. తెలంగాణలోని మహిళల ఎదుగుదలకు తమ ప్రభుత్వం ఎన్ని కోట్లైనా ఖర్చు చేస్తుందని చెప్పారు. అవసరమైతే 5 ఏళ్లలో 1,00,000 కోట్లు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. మహిళలు ఆర్థికంగా బలోపేతమైతేనే ఏ రాష్ట్రమైనా బాగుపడుతుందన్నారు. అనేక భావజాలాలకు స్వేచ్ఛగా మాట్లాడుకునే వాతావరణాన్ని తమ ప్రభుత్వం కల్పించిందన్నారు. గత ప్రభుత్వం వడ్డీ లేని రుణాలను ఇవ్వకుండా మహిళా ఆర్థిక స్వాతంత్ర్యాన్ని నిర్లక్ష్యం చేసిందని భట్టి విమర్శించారు. జనాభాలో సగం మంది ఉన్న మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతామని, వారిని కోటీశ్వరులను చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. అస్తవ్యస్తంగా ఉన్న ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుతామని చెప్పారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయనున్నట్లు తెలిపారు. అదే సభలో మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మహిళలకు సోలార్ ప్లాంట్లు, బీమా సౌకర్యం కల్పించడం దేశంలోనే ప్రథమమని చెప్పారు. ధరణిలో 2.45 లక్షల దరఖాస్తుల పెండింగులో ఉంటే వాటన్నింటినీ తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పరిష్కరించినట్లు తెలిపారు. వరంగల్ను మహానగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా మాస్టర్ ప్లాన్కు ఆమోదం తెలిపామన్నారు. గత ప్రభుత్వం హయాంలో కొంతమంది పెద్దల, పేదల ప్రభుత్వ భూములను కబ్జా చేశారని ఆరోపించారు. తమ ప్రభుత్వంలో ప్రతి గజాన్ని స్వాధీనం చేసుకొని పేదవాళ్లకు ఇస్తామని చెప్పారు. త్వరలోనే కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకురానున్నట్లు మంత్రి పొంగులేటి వెల్లడించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తొలి బడ్జెట్లోనే రైతుల సంక్షేమం కోసం 72,000 కోట్లు కేటాయించామన్నారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తామని వెల్లడించారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, thanks for watching.